హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నా ఛానల్లో వచ్చేసి ఎగ్తో ఎప్పుడు ఒకేలా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా పిల్లల కోసం నేను ఇక్కడ ఈరోజు చేస్తున్నాను fluffy egg omelette.
Fluffy
fluffy ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉండిద్ది. సో దానికోసం నేను ఇక్కడ తీసుకుంటుంది two eggs, two onions, one carrot. So ఈ మూడితోటి ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ ఏంటంటే ఉల్లిపాయల్ని మీడియం సైజ్ కానీ లేకపోతే సన్నని పీసెస్గా కానీ కట్ చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. మాకు మీడియం కావాలంటే మీడియం కట్ చేసుకోవచ్చు, లేదంటే చాలా చిన్న సైజులో కట్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఏంటంటే స్మాల్ సైజులో కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు టమాటా కూడా తీసుకోవచ్చు, బట్ ఏంటంటే టమాటా బాగా కుక్ అవ్వదన్నమాట. సో పిల్లలు ఏంటంటే అలా ఉంటే తినరు కాబట్టి, పెద్దవాళ్ళు అయితే ఓకే, బట్ పిల్లలు ఏంటంటే తినరు కాబట్టి స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఆనియన్స్, క్యారెట్ తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి తీసుకున్నాను. స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి. ఇలా క్యారెట్ మొత్తం తురిమేసి అన్నీ తీసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే ఈ నాలుగిటిని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్, పచ్చి పచ్చిమిర్చి మొత్తం వేసేసిన తర్వాత ఇప్పుడు రుచికి పడే సాల్ట్, కొంచెం కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కట్ చేసాం కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోద్ది. సో అది కూడా వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే కొంచెం గరం మసాలా, పసుపు వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా ప్లేస్లో మీరు యూజ్ చేయొచ్చు.
చాట్ మసాలా కూడా
సో ఇప్పుడు ఇవన్నీ మొత్తం బాగా ఇలా కలిపేసుకోండి. నెక్స్ట్ మనము టూ ఎగ్స్ చెప్పాను కదా ఇందాక ఫస్ట్లో టూ ఎగ్స్ అని. ఇప్పుడు ఆ టూ ఎగ్స్ని బీట్ చేసుకోవాలి. మనం ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో బ్రేక్ చేసేసి ఆ ఎగ్ మొత్తం ఎగ్ వైట్, ఎగ్ ఎల్లో మొత్తం వేసేసి టూ ఎగ్స్ ఓసారి బాగా బీట్ చేసేసుకోండి. నేను ఇక్కడ కొంచెం సాల్ట్ వేస్తున్నాను టేస్ట్ కోసం. సో సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి ఇలా బీట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఎక్కువ fluffy రావాలి అనుకుంటే ఎక్కువసేపు బీట్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇలా వన్ మినిట్ ఇలా బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు ఏంటంటే గ్యాస్ మీద ఇలాంటిది ఒకటి ఉంటే పెట్టేసేయండి. డైరెక్ట్గా మనం ఏంటంటే ఎగ్ ఆమ్లెట్ కోసం ఇలాంటిది యూజ్ చేస్తాం కాబట్టి డైరెక్ట్ పెడితే మాడిపోయినట్టు ఉండిద్ది.
fluffy
సో అందుకని ఇలాంటిది ఉంటే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఒక జల్లెడ లాంటిది దాని మీద ఇలా మనం పోపు పెట్టుకుంటాం కదా కడాయి, అది ఉంటే దాంట్లో బీట్ చేసుకున్న ఎగ్ వేసేసి తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా స్టఫ్, ఆ స్టఫ్ని వేసేసి ఒకసారి తిప్పేయండి స్పూన్ తోటి ఇలా లైట్గా. ఇలా తిప్పేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఏంటంటే అది కుక్ అవ్వడానికి ప్లేట్ పెట్టేసేయండి పైన. ఇలా ఎందుకు చేస్తున్నారు, డైరెక్ట్గా ఆమ్లెట్ లాగా వేసుకోవచ్చు కదా అంటారు. సో అలా కూడా వేసుకోవచ్చు. ఏంటంటే పిల్లలు ఎప్పుడు ఒకేలా తినాలంటే బోర్గా ఫీల్ అవుతారు. సో అందుకనే ఇప్పుడు అప్పుడప్పుడు ఇలా చేస్తుంటే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకనే నేను ఇలా చేస్తున్నాను. సో తర్వాత టర్న్ చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత అడుగున కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకొని తర్వాత ప్లేట్లో పెట్టేసుకోవాలి. మిగతావి కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. బీట్ చేసుకున్న ఎగ్ తర్వాత మనం స్టఫింగ్ కోసం క్యారెట్, ఆనియన్స్ ఇవి ఉన్నాయి కదా, వాటిని వేసుకొని ఒకసారి అలా స్పూన్తో తిప్పుతూ ఉంటే సరిపోద్ది.
ఫస్ట్
ఇందులో మీరు పైన స్పైసీ కోసం ఇంకొంచెం కారం కూడా చల్లుకోవచ్చు, బాగా స్పైసీ తినేవాళ్ళు. బట్ ఏంటంటే ఇది పిల్లల కోసం కాబట్టి నేను అంత స్పైస్ యూజ్ చేయట్లేదు, లైట్గానే యూజ్ చేశాను.
ఇందులో
మీరు కారానికి బదులుగా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. సో మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలానే సేమ్ ప్రాసెస్లో సేమ్గా వేసుకోవడమే మొత్తం. ఒకసారి ఒకసారి ఇలా చేసి పెట్టండి, పిల్లలు నిజంగా చాలా ఇష్టంగా తింటారు. మారం చేసే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఎప్పుడు రొటీన్గా చేసి పిల్లలకి పెడుతుంటే వాళ్ళు బోర్గా ఫీల్ అవుతారు. సో అలా కాకుండా ఇలా ఒకసారి చేసి పెట్టండి. మీ పిల్లలు తిన్నారా లేదా కింద కామెంట్ చేయండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్. ఇది నార్మల్గా తిన్నా బాగుండిద్ది, టమాటా సాస్లో అయినా బాగుండిద్ది. సో పిల్లలు ఏది ఇష్టంగా తింటారో అది వేసి పెట్టండి. నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి.